లలిత జ్యువెలరీలో తీసుకున్న నాలుగు లక్షల హారం. డబ్బులేమో రెండున్నర లక్షలే ఉన్నాయి. కానీ పాత బంగారం ఏమీ అమ్మకుండానే ఈ హారం తీసుకున్నాం. ఎలా తీసుకున్నాము, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇలాంటి పెద్ద నగలు కొనాలంటే ఏ టిప్ ఫాలో అవుతే ఈజీగా కొనుక్కోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. హలో అండి, అందరికీ నమస్తే. Middle class, lower middle class వాళ్ళకి ఒక రెండు తులాల కంటే ఎక్కువ ఉన్న ఏ బంగారం కొనాలన్నా కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. అందుకని చిన్న చిన్న స్కీమ్లో జాయిన్ అయ్యి మనం బంగారం అనేది కొనుక్కుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా స్కీమ్ లేకుండానే ఒక రెండు మూడు లక్షల చేతిలో ఉన్నా కూడా ఆ నాలుగైదు లక్షల హారమైన గాజులైనా చేయించుకోవాలంటే ఏం చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. మన పాత బంగారాన్ని అమ్మే అవసరం లేకుండా వాటిని అమ్మితే మనకు తరగని అన్నీ కూడా తీసేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా పాత బంగారాన్ని అమ్మకుండానే కొత్త నగల్ని ఎలా కొనుక్కోవచ్చో ఈ వీడియోలో చూద్దాము. ఈ హారం వచ్చేసి ఖమ్మంలో కొత్తగా లలిత జ్యువెలరీ పెట్టారు కదండి, అందులోనే తీసుకున్నాము. మోడల్ కూడా చాలా చూసిన తర్వాత ఇది నచ్చింది. కొంచెం ట్రెండీగా ఉంది అండ్ కొంచెం ట్రెడిషనల్గా కూడా ఉంది. మంచిగా శారీస్ మీదకి కూడా చాలా సూట్ అవుద్దని ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నామండి. నచ్చిన ఈ హారాన్ని ఎస్టిమేట్ వేసి ఇదైతే నాలుగు లక్షలకి కొంచెం పైన అవుతుందండి, నాలుగు తులాల వరకు ఉంది అని చెప్పేసి అన్నారండి. మా చేతిలోనేమో రెండున్నర లక్షలే ఉన్నాయి. ఇంకేం చేయాలని ఆలోచిస్తూ ఉంటే మా ఫ్రెండ్ అయితే తన పాత నాలుగు బంగారపు గాజులు కూడా తెచ్చుకుందండి, అవి వేద్దామని చెప్పేసి. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ జరిగిందండి. మా పక్కన కూడా ఒకళ్ళు వాళ్ళ పెళ్లి కోసమని నగలు తీసుకుంటూ ఉన్నారండి. అయితే వాళ్ళ అమ్మ నగలన్నిటిని బ్యాంకులో పెట్టి ఆ బ్యాంకులో నుంచి డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ కట్టారండి. అయితే నాకు అనిపించింది, నువ్వు కూడా ఇలా నీ బ్యాంగిల్స్ని బ్యాంకులో పెట్టేసి వాటిని డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ కడితే బెటర్ కదా అని అనుకున్నాము. ఇంకా ఆ పాత నగలన్నీ వేయించితే అండి మాకైతే లక్ష రెండు లక్షల వరకు వస్తున్నాయి, సరిపోతాయి కదా అని అనుకున్నాము. అయితే ఇంకా ఓల్డ్ ఓల్డ్ బ్యాంగిల్ అండి ఇది, ఓల్డ్ గోల్డ్ ఎంత అవుతుంది ఏంటి అని అన్నీ చూపించి వాటికి రేట్ అయితే వేయించాము. మాకు ఆల్మోస్ట్ దాని కాస్ట్ వచ్చేసి లక్ష ఎనభై వేల వరకు అయితే వస్తుందండి. చాలా తరుగు తీశారు. అవేమో ఒక మూడు తులాల బ్యాంగిల్స్ అండి. చాలా రోజుల నుంచి వాడి కొంచెం అరిగిపోయాయి. మూడుకి కొంచెం తక్కువ ఉండి లక్ష ఎనభై వేలు అయితే వస్తున్నాయండి. ఇంత పోగొట్టుకోవడం ఎందుకు, ఇంకా బ్యాంగిల్స్నే బ్యా బ్యాంకులో పెట్టేసి లోన్ లాగా తెస్తారు కదండి, బంగారం రుణాలు అని చెప్పేసి ఇస్తూ ఉంటారు కదా, అలా ఇంకా బ్యాంకులో పెట్టేసి అప్పుడు అక్కడి నుంచి ఈ పేపర్స్ అన్నీ చూపిస్తే వాళ్ళైతే లక్ష రూ లక్ష యాభై వేలు ఇచ్చారండి. ఇంకా అక్కడ కట్టేసి ఆ బ్యాంగిల్స్ అన్నీ అక్కడ పెట్టేసి ఆ లక్ష యాభై వేలు తీసుకొచ్చి ఈ రెండు లక్షలన్నర కలిపి ఇంకా ఈ హారాన్ని అయితే తీసుకున్నాము. దీనివల్ల ఏంటంటే మనకి కొత్త నాలుగు తులాల హారం వచ్చింది అండ్ మన దగ్గర ఉన్న మూడు తులాల బ్యాంగిల్స్ కూడా మనకే ఉన్నట్టే. అయితే బ్యాంకులో కట్టాల్సిందైతే రెండు సంవత్సరాలకి నెలకు చొప్పున ఐదు వేల వరకు కట్టుకుంటే మనకి రెండు సంవత్సరాలలోనే అది కూడా పూర్తవుతుందండి. నాకు అది విన్న తర్వాత అయితే చాలా హ్యాపీగా అనిపించింది. మన పాత బంగారం అమ్మినట్టు అవ్వలేదు, అండ్ ఇంకా నెలకి ఒక ఐదు వేలు వెనకేసుకొని ఆ హారంని పా కొత్త హారంని తీసుకున్నట్టుంది, మన బ్యాంగిల్స్ని కూడా అక్కడే ఉంచుకున్నట్టు అనిపించింది. ఇంకా మనకు కూడా నెలకి ఒక ఐదు వేలు పొదుపు చేసినట్టు ఉంటుంది కదండి. నాకైతే ఈ టిప్ అనేది చాలా బాగా నచ్చింది. ఆ పక్కన వాళ్ళు ఆ బంగారం కొనుక్కోవడానికి, పెళ్లి బంగారం కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళకైతే thanks చెప్పాలి. మంచి ఐడియాని షేర్ చేశారేమో అనిపించింది. అందుకే ఈ హారాన్ని చూపిస్తూ మీకు కూడా మంచి టిప్ లాగా ఉంది. ఎప్పుడైనా ఏదైనా పాత బంగారం వేయకుండా ఈ టిప్ను ఫాలో అయ్యి బ్యాంకులో పెట్టేసుకొని పాత బంగారాన్ని వాటి డబ్బులతోటి కొనుక్కోవచ్చు. నెలకింత కట్టుకుంటే మనం ఎంత బంగారం అయినా ఈజీగా కొనుక్కోవచ్చు అని అనిపించింది. ఎందుకంటే మనకైతే రెండు మూడు లక్షలు అయితే చిన్నగా ఎప్పుడు పొదుపు చేసుకున్న అవి ఇవి ఉంటాయి కదండి, ఎక్కువ అయితే ఉండవు కదా. అలాంటి టైంలో ఇలా మన పాత బంగారాన్ని బ్యాంకులో పెట్టేసి తెచ్చుకోవడం చాలా మంచిగా అనిపించింది. మనకు కూడా ఒక రూపాయి మిగులుతుంది అండ్ కొత్త బంగారం వస్తుంది, దాంతోపాటు మన దగ్గర ఉన్న పాత బంగారం కూడా నిలిచి ఉంటుంది. అంతేకాకుండా మనము నెలకింత పొదుపు చేసుకోవాలి, ఒక దగ్గర కట్టాలి అనే భయం ఉంటుంది కాబట్టి సంపాదించుకోవడం, సంపాదించిన డబ్బుని పొదుపు చేయడం కూడా తెలుస్తుందేమో అనిపించింది. నాకైతే ఈ టిప్ చాలా బాగా నచ్చిందండి. ఇంకా బోల్డ్ అండ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆ బ్యాంక్వి ఆ బిల్లులు అవన్నీ వేయించేటప్పుడు మా ఫ్రెండ్ నేనైతే ఈ చిన్నగా ఇవన్నీ వీడియో తీసుకున్నానండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించింది? అంతేకాకుండా ఇప్పుడున్న బంగారం రేట్లో ఇంట్లో బంగారం పెట్టుకున్న సేఫ్టీ లేదు కదండి. బ్యాంకులో లాకర్లో పెట్టాలన్నా వాటికి కూడా కొంచెం కట్టాలి. అదే దాని బదులు ఇలా రుణం తెచ్చేసుకొని వాటిని నెలకింత కట్టుకుంటూ ఉంటే మన బంగారం సేఫ్గా బ్యాంకులో ఉన్నట్టు ఉంటుంది, మనం పొదుపు చేసుకునే డబ్బులు కూడా దాచుకున్నట్టు ఉంటుంది కదా. ఇంకా ఈ హారాన్ని కూడా లాకర్లోనే పెట్టేశామండి. చాలా హ్యాపీగా అనిపించింది. నెలకి ఐదు వేలు అంటే కష్టమేం కాదు కదండి. ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఆడవాళ్ళు మనం కూడా సంపాదించుకోవచ్చు. మీరు ఎప్పుడైనా పాత బంగారాన్ని అమ్మకుండా ఈ విధంగా ఈ టిప్ను ఫాలో అయ్యి చక్కగా కొనుక్కోవచ్చండి. నాకైతే అది చెప్పిన దగ్గర నుంచి పాత బంగారం ఎప్పుడైనా అమ్ముతూ ఉంటాం కదా, అరే ఈ టిప్పు ఎప్పుడో తెలుసుంటే బాగుండు అని ఎంత బాధేసిందో, అలా మీకు ఎప్పుడైనా అవసరం అవుతుందని ఈ వీడియో షేర్ చేశానండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయి ఉంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి కూడా యూజ్ అవుతుందండి. Thank you. కొత్త బంగారం కొనుక్కున్నాం, పాత బంగారం అమ్మలేదు. Bye bye.